అందరికి నమస్కారం. మరి ఈ రంజాన్ శుభ సందర్భాన ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదరులందరికీ, సోదరీమణులందరికీ కూడా భారతదేశంలోనే అతి ముఖ్యమైన పండగ మా మైనార్టీ సోదరులకు ఈ రంజాన్. ఈ నెలంతా వాళ్ళు కఠినమైనటువంటి ఉపవాస దీక్షలతో ఆ అల్లా యొక్క ప్రార్థనలు చేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి హిందూ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, సిక్కు కానివ్వండి, సాయి కానివ్వండి, అందరినీ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళు ఏదైతే దీక్షలు చేస్తా ఉన్నారో వారందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. రంజాన్ అనేది సంవత్సరంలో వచ్చే పండగ. ఈ పండుగను వాళ్ళందరూ కూడా ఆ చంద్రుని యొక్క ఆదేశాల మేరకు ఆ భగవంతుని చూడడానికి, ఆ భగవంతుడు రాగానే, ఆ చంద్రుడు చూడగానే వీళ్ళందరూ కూడా మరి పండుగ జరుపుకుంటారు. భారతదేశంలోనే అతిపెద్ద పండగ కాబట్టి ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా నాకు చిన్నటువంటి పరిచయం కాబట్టి, వారందరి మధ్యలో మా ఇల్లుంది కాబట్టి నేను ప్రతి ఒక్కరితో కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మంచి చెడ్లకు కానివ్వండి, ఏదైనా కూడా నాకు ఎప్పుడు కూడా మైనార్టీ సోదరులు నాకు స్నేహభావంతో చేదో వదలుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు చూస్తూ రాను వస్తున్నారు. ప్రతి విషయంలో కూడా నా వెన్నంటే ఉన్నారు. రాజకీయంగా కానివ్వండి, ఆర్థికాలు కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మైనార్టీ సోదరులందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా నిలుస్తూ నన్ను నా వెన్నంటే ఉండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క మైనార్టీ సోదరునికి, ముస్లిం సోదరునికి, మరి ఆడపడుచులకు, అన్నదమ్ములకు అందరూ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మీ ఇళ్లల్లో ప్రతి ఒక్కరికి కూడా సుఖ సంతోషాలు కలగాలని, ఆర్థికంగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో ఆర్థికంగా మీరు ఎదగాలని, ఆ భగవంతుని యొక్క అల్లా యొక్క ఆశీర్వాదం ఉండాలని, మా అందరిపైన మీరందరూ కూడా బాగుండాలని మీరు అల్లా యొక్క ప్రార్థిస్తున్నారు కాబట్టి మీరు కూడా బాగుండాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఈ రంజాన్ యొక్క ఇప్పటి నుంచి అందరూ కూడా బాగుండాలని చెప్పి నేను కోరుకుంటూ ఆ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఆందోల్ జోగిపేట మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు, జోగిపేట. అలాగే ఈ నర్సన్న ముచ్చట ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి ప్రతి ఇళ్లలో కూడా మరి చూపడం జరుగుతూ ఉన్నది. ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరుస్తా ఉన్నాడు. కాబట్టి నర్సన్న ముచ్చట ద్వారా మీ ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకున్నందుకు నర్సన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఛానల్ ఇంకా అటుడింతై వడ్డింతై ఇంకా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నమస్సుమాంజలి, నమస్కారం.